మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభములు తెలియచేయుచు ఉన్నాను. ప్రభునందు ప్రియమైన విశ్వాసులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారు కదా? దేవుని మహాకృపను బట్టి లెంట్లో 27వ దినము ప్రభువుని గనపరచటానికి దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి దేవునికి నేను స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ 27వ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు లేవి కాండము 26 అధ్యాయం 37 నుండి 42 వరకు, యోహాను సువార్త 16 అధ్యాయం 28 నుండి 33 వరకు, ఉత్తర ప్రత్యుత్తర భాగంగా కీర్తన 143. నేటి అంశము శ్రమలు, Persecution. ప్రియమైన దేవుని సంఘమా, త్రియేక దేవుని నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. శ్రమ, Persecution అనే దానిని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఏదైనా ఒక సమస్య పదే పదే పొందటాన్ని శ్రమగా అభివర్ణిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఇది మన జీవితంలో ఒక విశ్వాసాన్ని బట్టి కానీ, ఏదైనా ఒక కారణాన్ని బట్టి కానీ అనవసరమైనటువంటి విషయములో to treat someone unfairly or cruelly over a long period of time because of their race, religion or political beliefs or to someone by refusing to leave them alone. అలాంటి పరిస్థితులను Persecution, శ్రమ అని పిలవటం అనేది మనం చూస్తూ ఉన్నాం. శ్రమలు ఎన్ని రకాలుగా ఉన్నాయి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో శ్రమ అనేది ప్రభువుని వ్యతిరేకించటం వలన, దేవునిని విడిచిపెట్టి బయటికి వెళ్ళటం వలన మనకి శ్రమ కలుగుతుంది. అది ఒక రకమైన శ్రమ. కీర్తన 16:4, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించువానికి శ్రమలు విస్తరించును. ఈ శ్రమలు వేరు. అంతేకాక శ్రమలు అనేవి లేవికాండము 26వ అధ్యాయము 27వ వచనం ప్రకారంగా పాపము చేయటము ద్వారా వచ్చే శ్రమలను మనం చూస్తా ఉన్నాం. మొదటిగా దేవుణ్ణి విడిచి మనం వేరే మార్గాన్ని అనుసరించటం ద్వారా, ప్రభువుకు వ్యతిరేకంగా వెళ్ళడం ద్వారా. లేవికాండము 26వ అధ్యాయము 27వ వచనం, 28వ వచనం, నేను ఎలాగూ చేసిన తర్వాత మీరు నా మాట వెనక నాకు విరోధంగా నడిచిన యెడల నేను కోపపడి మీకు విరోధంగా నడిచిదను. నేనే మీ పాపములను బట్టి ఏడంతలుగా మిమ్మల్ని దండించెదను. చూసారా ప్రియులారా, పాపాన్ని బట్టి వచ్చే శ్రమ, దేవుణ్ణి విడిచిపెట్టడం వల్ల వచ్చే శ్రమ. మూడవది మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు విశేషంగా దేవుని కొరకు వచ్చేటువంటి శ్రమ, దేవుని కొరకు వచ్చేటువంటి శ్రమ.
మనము ఈ దేవుని కొరకు వచ్చే శ్రమను గురించి కొన్ని విషయాలు దేవుని యొక్క సన్నిధిలో మనము ధ్యానం చేద్దాం. ఆ శ్రమ వలన, దేవుని వలన వచ్చేటువంటి శ్రమ వలన మనకి కలిగేటువంటి ఆశీర్వాదాలేంటి, లాభాలేంటి? 119వ కీర్తన 71వ వచనంలో భక్తుడు ఏమంటాడు? శ్రమ నొంది ఉండుట నాకు మేలు. క్రీస్తు కొరకు శ్రమ పొందటం అనేది మనకు మేలు అనే విషయాన్ని భక్తుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేస్తే శ్రమ ద్వారా ఓర్పు వస్తుంది. రోమీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3-4 వచనాలు మనం చదువుతున్నప్పుడు అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, శ్రమ పొందడం వలన మనకి అది ఎంతో ఓర్పును అనుగ్రహిస్తుంది. ఇక్కడ మనం గమనిస్తే అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షను కలుగజేయనని ఎరిగి శ్రమల యందు అతిశయపడతాము. శ్రమ ద్వారా మన జీవితాల్లో ఓర్పును మనము సంపాదించుకోగలుగుతాం. అదేవిధంగా మూడవదిగా హెబ్రీయులు రాసిన పత్రిక 5:8, హెబ్రీయులు రాసిన పత్రిక 5:8ని మనం చదివినప్పుడు శ్రమ ద్వారా విధేయత ప్రభువు మనకు నేర్పించాడు. ఇక్కడ చాలా స్పష్టంగా హెబ్రీ గ్రంథకర్త చెప్తా ఉన్నాడు, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. శ్రమల ద్వారా మనకి విధేయత వస్తుంది. నాలుగవదిగా క్రీస్తు కొరకు శ్రమ ద్వారా కుమారులుగా, అంటే ఆయన వారసత్వపు హక్కును మనం సంపాదించుకుంటాం. హెబ్రీ 12:7, అదేవిధంగా 8-9 వచనాల్లో మనం చూస్తే, శిక్షాఫలం పొందుటకై మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులుగా మిమ్మల్ని చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బేజులే గాని కుమారులు కారు. చూసారా, శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉంటిరి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నవారు దేవుని కుమారులుగా పిలువబడతారు. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అక్కడ కూడా ఈ వచనానికి అనుబంధంగా ప్రభు చక్కటి మాటను మనం జ్ఞాపకం చేస్తున్నారు. మనం పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులం. ఆయనతో కలిసి శ్రమ పడినప్పుడు ఆయన వారసులత్వాన్ని మనం పొందుకుంటాము, దేవుని బిడలగా మనం మార్చబడతాము. ఐదవది, శ్రమ పెట్టిన కొలది విస్తరింపబడేటువంటి గొప్ప ఆశీర్వాదము దేవుడు మనకిస్తా ఉన్నాడు. మనము నిర్గమకాండము 1వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి కనుక వారు ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి. శ్రమ వలన ఇంకా విస్తరణ కలుగుతుంది. మనము శ్రమ పడిదే కొలది, శ్రమను అనుభవించే కొలది మనము విస్తరింపబడతాము. ఈరోజు ఇప్పుడే కాదు, మనము ఆది క్రైస్తవ సంఘంలో కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు సాధారణ హింసలు క్రీస్తు శకం 54 నుండి 304 వరకు కూడా ఎన్నో శ్రమలను మన యొక్క పూర్వీకులు అనుభవించారు. వారు అనుభవించినటువంటి శ్రమలు నీరో చక్రవర్తి కాలంలో మొదటి శ్రమ ప్రారంభించబడింది. ఆ 54 నుండి 68 వరకు నీరో అతి భయానకంగా హింసించాడు. ఆ తర్వాత డొమిషియన్ చక్రవర్తి రెండవ హింస 81 నుండి 96 వరకు హింసించాడు. ఆ తదుపరి ట్రాజన్ చక్రవర్తి మూడవ హింస 98 నుంచి 117 వరకు. తర్వాత అద్రియన్ చక్రవర్తి 117 నుంచి 138 వరకు. ఆంటోనినస్ పయాస్ అనేటువంటి ఆయన 138 నుంచి 161 వరకు హింసించాడు. మార్కస్ ఔరేలియస్ ఆంటోనియస్ చక్రవర్తి ఈయన 162 నుండి 180 వరకు భయానకమైనటువంటి హింసను పెట్టడం జరిగింది. లూసియస్ సెప్టిమస్ సెవరస్ చక్రవర్తి క్రీస్తు శకము 193 నుండి 211 వరకు హింసించాడు. మ్యాగ్జిమస్ చక్రవర్తి 164 నుండి 238 వరకు హింసించాడు. డెసియస్ చక్రవర్తి 249 నుంచి 251 వరకు హింసించాడు. ఈ విధంగా క్రైస్తవులను అతి భయానకంగా హింసించినటువంటి వారు. వెలేరియస్ చక్రవర్తి 253 నుండి 260 వరకు హింసించాడు. అరేలియస్ చక్రవర్తి 270 నుండి 275 వరకు హింసించాడు. డయోక్లేషియన్ చక్రవర్తి 284 నుండి 305 వరకు హింసించటము జరిగింది. సంఘము ఇలా హింసల మీద, వారి రక్తాల మీద కట్టబడింది అనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అలాగా 305వ సంవత్సరం వరకు కూడా 10 రకాలైనటువంటి భయానకమైనటువంటి హింసలు సంఘము అనుభవించింది. యేసు ప్రభు వారు పునరుద్ధానుడై వెళ్ళిన తర్వాత ప్రారంభంలో శిష్యులు భయానకమైనటువంటి హింసలు గురయ్యారు. వారు హతసాక్షులయ్యారు. వారందరూ హతసాక్షులయ్యారు. ఏలియా ఆత్మ కలిగినటువంటి బాప్తిస్మిచ్చి యోహాను హతసాక్షి అయ్యాడు. స్టెఫెను హతసాక్షి అయ్యాడు. యాకోబు హతసాక్షి అయ్యాడు. ఫిలిప్పు, మత్తయి, చిన్న యాకోబు, అంద్రయ్య, మత్తీయ, మార్కు, పేతురు, పౌలు, యూదా, బర్తలోమి, తోమా, లూకా, యోహాను వీళ్ళందరూ కూడా హతసాక్షులుగా మార్చబడి హింసలతో సంఘము కట్టబడింది అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా. వారు ఎంతగా హింసించబడ్డారో అంతగా సంఘం ఇంకా విస్తరించబడ్డది. కాన్స్టంటైన్ చక్రవర్తి సమయంలో కొద్దిగా ఊరట కలిగింది. ఆ తదుపరి మరలా సంఘము ఎంతో హింసలకు లోనైనట్లుగా మనం చూస్తా ఉన్నాం. మతాధికారులు హింసించారు, మనం చూస్తూ ఉన్నాం. 1000 సంవత్సరాలు శాంతి కాలంలో కూడా హింసలు జరిగినాయి. ఆ తదుపరి మతాధికారులు హింసించారు. John Wycliffe, John Hus, Jerome వీళ్ళందరూ హింసలు పొందుకుని వారు హతసాక్షులయ్యారు. ఇంగ్లాండ్లో హింసలు కలిగిన 1400 సంవత్సరంలో, స్కాట్లాండ్లో హింసలు కలిగిన 1500 సంవత్సరంలో విలియం టిండేల్, ఆండ్రూ హెవెల్ అనేటువంటి వారు హతసాక్షులుగా మారారు. మార్టిన్ లూథర్ ఎంతో హింస పొందుకున్నాడు. జాన్ హోపర్ హతసాక్షి అయ్యాడు. టేలర్ హతసాక్షి అయ్యాడు. ఇంకా అనేక మంది శ్రమలు, బహు భయంకరమైనటువంటి శ్రమలు అనుభవించి వారి జీవితాల్లో సంఘాన్ని కట్టడానికి వారి ప్రాణాలను అర్పించారు. వాళ్ళ ప్రాణాలు అర్పించడాన్ని బట్టి సంఘం ఇంకా విస్తరించబడింది. పిల్లల, శ్రమల ద్వారా ఇంకా విస్తరణ కలుగుతుంది. దేవుడు అలాంటి గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ తదుపరి ఆ శ్రమ వలన దేవుని ఆదరణ మనం పొందుకుంటాము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5-6 వచనాలు మనం చదివితే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం, క్రీస్తు యొక్క శ్రమలు మా ఎందలాగు విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది. శ్రమ పెరిగినప్పుడు విస్తరణతో పాటు, శ్రమ విస్తరణతో పాటు ఆదరణ కూడా విస్తరింపబడుతుంది అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏడవది, శ్రమ మనలోనికి రావడం ద్వారా, క్రీస్తు కొరకు శ్రమ పడడం ద్వారా ప్రియులరా, నీవు దేవుని యొక్క పరిపూర్ణతలోనికి వెళతావు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2:10 చదివితే, ఎవని నిమిత్తము సమస్తము ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణుడిగా చేయుట ఆయనకు తగును. శ్రమ ద్వారా సంపూర్ణత సంపాదించుకోగలుగుతావు. ప్రియులరా, అలాంటి గొప్ప శ్రమ క్రీస్తు కొరకు పొందటం అనేది అది దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యముగా మనం ఎంచాలి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాప భోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడిని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. సరే, దేవుని కొరకు శ్రమ అనుభవించడం హెబ్రీయులకు రాసిన పత్రిక 11:24 మనం చదివినప్పుడు మోషే దేవుని కొరకు శ్రమ పడటానికి ఆయన ముందుకొచ్చాడు. ఈరోజు నీవు క్రైస్తవుడు అయినందుకు నీకు శ్రమ వస్తే దాని విషయంలో నువ్వు సిగ్గుపడకూడదని పేతురు తన పత్రికలో మొదటి పత్రిక 4:16లో ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరుని బట్టియే దేవుని మహిమపరచవలెను. క్రైస్తవుడైనందుకు నీకు శ్రమ కలిగితే దాన్ని బట్టి నువ్వేమీ భయపడనవసరం లేదు, బాధపడనవసరం లేదు. నువ్వు దానిని బట్టి సంతోషించాలి అనే విషయాన్ని ప్రభు చాలా స్పష్టంగా మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, నీవు నీ జీవితంలో దేవుని నిమిత్తం శ్రమ అనుభవిస్తుంటే 7 రకాల ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. లోకానుసారమైనటువంటి శ్రమలు బహు భయంకరంగా నీవంతట నీవే తెచ్చుకుంటే తమకు తామే కీడు చేయాలనుకున్న వారికి శ్రమ, యెషయా గ్రంథం 3:9 చూస్తాం. దుష్టులకు శ్రమ, యెషయా 3:11. అది మాత్రమే కాదు, దేవుణ్ణి సేవించకుండగా లోకరీతిగా వెళ్ళేటువంటి వారికి శ్రమ, మద్యమును సేవించు వారికి శ్రమ, లోబడని ప్రజలకు శ్రమ, యెషయా 30:1. మంచంపై పడుకుని దుష్కార్యములు చేయాలనుకునేటువంటి వారికి శ్రమ, మీకా 2:1. అంత మాత్రమే కాదు, శ్రమ అనేది ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో దేవుడు ఇచ్చేటువంటి ఈ ఆశీర్వాదము, లోకానుసారమైనటువంటి శ్రమలు ఇవన్నీ నీ అంతటి నువ్వే తెచ్చుకునేవి, మనమంతటా మనమే తెచ్చుకునేటువంటి శ్రమలు ఇవి. ఎవరి ఈ రోజున అలాంటి శ్రమల కోసం మనము పరుగులెత్తక ప్రభు ఇచ్చేటువంటి ఆశీర్వాదం వైపు మనం వెళ్దాం. అందుకే యోహాను 16:28-33 వరకు ఆయన అంటాడు, లోకములో మీకు కొద్ది కాలము శ్రమ ఉంటుంది. 33వ వచనం చాలా స్పష్టంగా ఉంది. లోకములో మీకు కొద్ది కాలము శ్రమ ఉంటుంది. ఈ శ్రమ దేవుని కొరకు అయి ఉండాలి, అంతే తప్ప నీ అంతటా నీవు తెచ్చుకున్న శ్రమగా ఉండకూడదు. దేవుని కొరకు మనం శ్రమ పడి ఉండుట అది ఎంతో గొప్ప భాగ్యముగా మనం ఎంచుకోవాలి. మనకి నానా విధమైన శ్రమలలో మనం పడినప్పుడు అది మహదానందంగా ఎంచుకోండి అని యోబు అంటున్నాడు, యాకోబు అంటున్నాడు. యాకోబు మొదటి అధ్యాయం 2వ వచనంలో, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహదానందంగా ఎంచుకోండి. కనుక మనకు వచ్చే ప్రతి శ్రమను బట్టి దేవుని సన్నిధిలో మనము సంతోషించే వారంగా ఉండాలి. అందుకే జనులు మిమ్మల్ని నిందించి, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. మత్తయి సువార్త 5:11. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమవును. ఎలాగో వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. వారు ఎప్పుడు హింసించేవారు హింసిస్తూనే ఉంటారు. కానీ మనం దాని యందు ఆనందించగలిగితే అది మనకి ఎంతో ఆశీర్వాదంగా ఉంటుంది. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారిదని అంటున్నాడు యోబు. ఆ విధమైనటువంటి ఆశీర్వాద శ్రమల నుండి విడుదల కలగాలి అని నువ్వు ఆలోచించినట్లయితే కీర్తన 143లో ఈ శ్రమల నుండి నీకు విడుదల కేవలము దేవుని నీతిని బట్టి. 143వ కీర్తన 11వ వచనం, యెహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము, నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమల నుండి తప్పింపుము. శ్రమ నుంచి విడుదల ఎలా కలుగుతుందంటే ఆయన నీతిని బట్టి మాత్రమే మనకి విడుదల కలుగుతుంది మనకి శ్రమ నుండి. రెండవదిగా శ్రమ నుండి నీకు విడుదల కలగాలి అని నువ్వు ఆలోచన చేస్తా ఉన్నప్పుడు 91వ కీర్తనలో ఆయన చెప్తున్నాడు 15వ వచనంలో, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడైందును. శ్రమ నుండి దేవుని యొక్క విడుదల నీకు ప్రభువుని మొరపెట్టినప్పుడు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆ శ్రమ విడుదల మనకి పరిపూర్ణమైనటువంటి విడుదల ఎలాగుంటుందంటే, లోక సంబంధమైనటువంటి విడుదల గురించి ప్రభు మాట్లాడట్లేదు ఇక్కడ. రెండవ మరణము అనే భయంకరమైన ఆ శ్రమ, 10 దినములు శ్రమ కలుగునని ప్రకటన గ్రంథంలో రాయబడింది. ఆ శ్రమలు ఏవైతే ఉన్నాయో ప్రకటన గ్రంథంలో ఇవ్వబడినటువంటి ప్రకటన గ్రంథములో ప్రభు బోర ఓదబడినప్పుడు, ఆ ముద్రలు విప్పబడినప్పుడు వచ్చేటువంటి ఆ శ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ శ్రమలన్నిటి నుండి దేవుడు నిన్ను తప్పిస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తా ఉన్నావు ప్రియులారా. అలాంటి దేవునితో నీ జీవితాన్ని మమేకం చేసుకుని రాబోయేటువంటి ఆ గొప్ప శ్రమ మన జీవితాల నుంచి విడుదల పొందుకోవడానికి, ఆ శ్రమ నుండి మనం తప్పించబడి ప్రభు యొక్క రాజ్య వారసులుగా మనం నిలబడడానికి మనం అందరం కూడా దేవుని కొరకు ఈ లోకంలో ఎంత శ్రమనైనా తట్టుకోవాలి. Persecutions, మన యొక్క ఆది సంఘము ఎన్నో శ్రమలు అనుభవించి సంఘాన్ని స్థాపించింది. ఈరోజు నీవు దేవుని కొరకు శ్రమ అనుభవిస్తే, అవమానము పొందుకుంటే, కష్టాలు అనుభవిస్తే దాని గురించి ఏమీ బాధపడనవసరం లేదు. నువ్వు ఆనందించు. దేవుడు నీకు తగిన కాలమందు తగిన రివార్డు ఇస్తాడు. శ్రమల ద్వారా నీ జీవితం ఆశీర్వదింపబడుతుంది. అయితే భౌతిక సంబంధమైనటువంటి క్రీస్తు కొరకు వచ్చే శ్రమ అయితే ప్రభు నిన్ను బట్టి ఆనందిస్తాడు. కానీ నీవు చేసుకున్న స్వయంకృత అపరాధం వల్ల శ్రమలను తెచ్చుకుంటే నీవు దేవుని సన్నిధిలో లెక్క చెప్పాలి. ఏ శ్రమల గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నావు? దేవుని కొరకు శ్రమ పడడానికి సిద్ధపడు. దేవుని కొరకు ఏమైనా చేయటానికి ముందుకురా. క్రీస్తు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నీకు వందనాలు. గడిచిన కాలం తోడుగున్నావు. ఈ నూతన దినము శ్రమలు అనేవి మా జీవితాల్లో ఎన్నో మంచి పాఠాలు నేర్పిస్తాయి. ప్రభా, క్రీస్తు కొరకు శ్రమ మమ్మలను దేవుని వైపుకు నడిపిస్తుంది. మేము ప్రభా పాపం చేసిన వారంగా, మా అంతటా మేము శ్రమలు తెచ్చుకున్న వారంగా ఉండక నీ కొరకు శ్రమపడి ఆనందమైనటువంటి రివార్డు నీ వద్ద నుంచి పొందుకునే ధన్యత నీ బిడ్డలందరికీ దయచేయండి. మీరే మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.